ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. రైజ్ సంస్థ ఫిబ్రవరి ఫస్ట్ వరకు నిర్వహించినటువంటి ఆ సర్వేలో అసలు ఏ నియోజకవర్గం, ఆ లోక్సభ నియోజకవర్గం దాంట్లో ఉండే కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళు ఏ పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, ఎక్కడ కీన్ కంటెస్ట్ ఉంది, పోటాపోటీ ఎక్కడ ఉంది, గట్టి పోటీ ఎక్కడుందో ఇప్పుడు చూద్దామండి. ఇది ఇక మనం విశాఖపట్నం చూద్దామండి. విశాఖపట్నంలో bheemili, surngavarapukonda ఈ రెండు కూడా టీడీపీ జనసేన ఆ కూటమి, అంటే యాక్చువల్గా టీడీపీ జనసేన కూటమిలో ఎవరికి ఇస్తే వాళ్ళు గెలవడానికి అవకాశం ఉందనేది. విశాఖపట్నంలో Gajuwaka, Visakha east, Visakha west, Visakha south, Visakha north. ఈ విశాఖపట్నం లోక్సభ నియోజకవర్గంలో gajuwaka టీడీపీ are Janasena అండి. విశాఖ ఈస్ట్ అయితే టీడీపీ, విశాఖ వెస్ట్ అయితే T D P, Visakha south keen contest అంటే గట్టి పోటీ ఉంది, అలాగే పోటాపోటీగా ఉంది. కానీ టీడీపీ జనసేన అభ్యర్థి గెలవడానికి అవకాశం ఉందని చెబుతున్నారు విశాఖ సౌత్. విశాఖ నార్త్ చూసినట్లయితే ఇక్కడ టైట్ ఫైట్ ఉందండి, కీన్ కంటెస్ట్. మరి ప్రస్తుతానికి చెప్పలేమని చెప్తున్నారు.